నమస్తే అండి, welcome back to our channel. నేను మీ Lakshmi Prasanna. ఈరోజు వీడియోలో మనం బనానా మిల్క్ షేక్ ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. పిల్లల ఎముకలు గట్టిగా అవ్వాలన్నా మరియు నీరసంగా ఉన్న పిల్లలకు తక్షణ శక్తి రావాలన్నా ఈ బనానా మిల్క్ షేక్ అనేది బాగా ఉపయోగపడుతుందండి. దానికోసం ముందుగా మనం బాగా పండిన 2 బనానాలను తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వీటి పైనున్న ఈ పీల్ని తీసి వీటిని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్న వీటిని ఒక జ్యూస్ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. వీటితో పాటుగా ఒక 4 బాదం పప్పులు వేసుకోవాలి. దీంతో పాటుగా ఒక 2 స్పూన్ల షుగరు, ఒక కప్పు పాలు వేసుకొని వీటిని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు స్మూత్గా గ్రైండ్ చేసుకున్న ఈ బనానా మిల్క్ షేక్ని ఒక గ్లాస్ తీసుకొని అందులో పోసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. హనీ ఇష్టం ఉన్నవారు ఒక స్పూన్ వరకు హనీని యాడ్ చేసుకోవచ్చు. హనీ ఇష్టం లేని వారు ఒక 4 చిన్నగా కట్ చేసుకున్న బాదం పలుకులు, ఒక స్పూన్ బూస్టు వరకు వేసుకొని ఒకసారి మళ్ళీ ఈ మిల్క్ షేక్ అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత డైరెక్ట్ తాగటమే అండి. పిల్లలకు తక్షణ శక్తిని అనేది ఈ బనానా మిల్క్ షేక్ ఇస్తుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలాగే బనానా మిల్క్ షేక్తో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.